పెద్దపల్లి జిల్లా కాల్వ శ్రీరాంపూర్ మండల కేంద్రంలోని భారతీయ జనతా పార్టీ మండల కన్వీనర్ ముల్కోజి వెంకన్న ఆధ్వర్యంలో బీజేపీ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మంగళవారం పెద్దపల్లికి బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు రామచంద్రరావు, కేంద్ర సహాయ మంత్రులు బండి సంజయ్ బీజేపీ ముఖ్య కార్యకర్తల సమావేశానికి వస్తున్నారని చెప్పి మండలంలోని అన్ని గ్రామాలలో సీనియర్ నాయకులు, బూత్ అధ్యక్షులు, కార్మికులు, కార్యకర్తలు, అభిమానులు, రైతులు, ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయాలని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలోని బీజేపీ నాయకులు జిల్లా ఉపాధ్యక్షులు కాసగోని నిర్మలాదేవి, మండల ప్రభారి చాతరాజు రమేష్, చెల్లా చంద్రమౌళి, ఎండి రఫీ, రాగుల రాజకుమార్, రమటెంకి నందు పాల్గొన్నారు.
రాష్ట్ర అధ్యక్షుడు పెద్దపల్లికి వస్తున్నాడు. శ్రీరాంపూర్ మండలం నుంచి మన కార్యకర్త బీజేపీ కార్యకర్తలందరూ పెద్ద ఎత్తున పాల్గొ పాల్గొనాలని, ఈ సభను విజయవంతం చేయాలని అందరికీ విజ్ఞప్తి. అంటే మహిళా కార్యకర్తలు అందరు సీనియర్లు మొత్తం పెద్ద ఎత్తున రావాలని, పదిన్నర వరకు కమాన్ దగ్గర ఉండాలని మన కార్యకర్తలందరికీ చెప్పడం జరిగింది. అందరు వచ్చి సభను విజయవంతం చేయాలని కోరుకుంటున్నాను.